ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, జర్నలిస్ట్ని. ఈనాడు వైఎస్ఆర్ జిల్లా ఎడిషన్ను చూసినట్లయితే ఎస్సీ వర్గీకరణపై అభిప్రాయ సేకరణ, కడపలో షెడ్యూల్ కులాల వర్గీకరణపై అభిప్రాయ సేకరణకు కడపకు వచ్చినటువంటి ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రతన్ మిశ్రాకు జిల్లా అధికారులు ఘన స్వాగతం పలికినటువంటి వార్తను ఈనాడు ప్రధానంగా ప్రచురించింది. ముఖ్యంగా స్టోరీస్కు సంబంధించినటువంటి వార్తల విషయానికి వస్తే, మాయ చేసి మళ్లించేసి ఏకగ్రీవ పంచాయతీల ప్రోత్సాహకాలకు జగన్మోహన్ రెడ్డి మంగళం, ఖాతాలకు నిధులు జమ చేసి వెంటనే వెనక్కి తీసుకొని దగా, చెల్లింపులపై ఎన్డీఏ ప్రభుత్వంపై పల్లె ప్రథమ పౌరుల గంపెడాశలు. ఏదైతే గతంలో ఏకగ్రీవ పంచాయతీలకు ప్రోత్సాహకాలకు సంబంధించినటువంటి నగదును జమ చేసి తర్వాత వాటిని తిరిగి తీసుకునింది. దీంతో ఏకగ్రీవ పంచాయతీలకు రావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపై వాటి ప్రభావం పడింది. ఇది జగన్మోహన్ రెడ్డి సర్కారు అప్పట్లో చేసినటువంటి వ్యవహారంగా ఏకగ్రీవ సర్పంచులు ఆవేదన చెందుతూ ఉన్నారు. దానికి సంబంధించి ఇప్పుడైనా ఎన్డీఏ ప్రభుత్వం ఆ డబ్బులను తిరిగి తమ గ్రామ పంచాయతీల అకౌంట్లోకి వేసి వాటి ద్వారా గ్రామ పంచాయతీల అభివృద్ధికి కృషి చేయాలని వారు గంపెడాశలతో ఉన్నటువంటి దాన్ని కథనంగా ప్రచురించింది. అక్రమాల ఉదంతం, కడప దంత వైద్య కళాశాలపై ఫిర్యాదులు, ప్రిన్సిపల్ భర్తకు అక్రమంగా అందలం, అసోసియేట్ ప్రొఫెసర్ కోసం సిఫారసు. కడప దంత కళాశాల వైద్య నిర్వహణకు ఎనిమిది కోట్ల ప్రజాధనాన్ని వెచ్చిస్తుండగా ఆ మేరకు సేవలు మాత్రం ప్రజలకు అందడం లేదు. రాష్ట్రంలో రెండో వైద్య కళాశాలగా పేరొందిన గత వైకాపా ప్రభుత్వ హయాంలో గాడి తప్పినటువంటి అంశాలను ప్రస్తావిస్తూ ఏదైతే కడప రిమ్స్ పరిధిలో ఉన్నటువంటి దంత కళాశాలకు సంబంధించి, కడప ప్రభుత్వ దంత కళాశాలకు సంబంధించి అక్కడ జరుగుతున్నటువంటి వ్యవహారాలన్నింటినీ కథనంగా ప్రచురించింది. దీని ద్వారా ఏదైతే రోగులకు సంబంధించి జరుగుతున్నటువంటి ఇబ్బందులు, అక్కడ ఎనిమిది కోట్ల మేర ఏదైతే డబ్బు వెచ్చిస్తూ ఉంటే దానికి సంబంధించి దుర్వినియోగానికి సంబంధించినటువంటి అంశము, ప్రిన్సిపల్ భర్త జ్యోత్స్న భర్త దాశరథికి అక్రమంగా పదోన్నతి కట్టబెట్టే వ్యవహారాలన్నింటినీ కలిపి దంతవైద్య కళాశాలలో జరుగుతున్నటువంటి అవినీతి భాగోతం, అక్రమ డిప్యుటేషన్లు, వారికి ఇచ్చినటువంటి అందలం ఎక్కిస్తున్నటువంటి వాటికి సంబంధించినటువంటి వార్తను ప్రచురించింది. ఇక నూట తొంభై ఐదు మంది మహిళా అభ్యర్థులు అర్హత సాధించారు. కడప నగర శివార్లలోని డిటిసిలో నిర్వహిస్తున్న పోలీస్ కానిస్టేబుళ్ల ఎంపిక ప్రక్రియలో భాగంగా నాలుగో రోజు ఏడు వందల పదమూడు మంది హాజరవ్వాల్సి ఉండగా మూడు వందల నలభై ఐదు మాత్రమే హాజరయ్యారు. వీరిలో నూట తొంభై ఐదు మాత్రమే అర్హత సాధించారు. ఇన్ఛార్జ్ ఎస్పీ విద్యాసాగర్ నాయుడుతో పాటు ఏఎస్పీ ప్రకాష్ బాబు అక్కడ పాల్గొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పది రోజుల్లో మార్పు రావాలి, డిఈఓను హెచ్చరించిన కమిషనర్. విద్యాశాఖలో చర్చనీయాంశం ఏదైతే జిల్లా విద్యాశాఖ అధికారి మీనాక్షి శుక్రవారం ఈనాడుకు వెళ్ళి పాఠశాల విద్యా కమిషన్ కలిశారు. ఈ డిఈఓ మాకొద్దు నినాదంతో ఉపాధ్యాయ సంఘాలు కలిసి ఐక్య వేదికగా ఏర్పాటై ధర్నాకు పిలుపునియడం వెనుక ఆమె పైన ఉన్నతాధికారులు తీవ్రంగా మందలించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈరోజు కూడా ఉపాధ్యాయుల ఐక్య వేదిక పేరుతో ఖచ్చితంగా డిఈఓ కార్యాలయం ఎదుట ఆందోళన జరగబోతూ ఉంది. వారు ఈ డిఈఓ మాకొద్దు అన్నటువంటి నినాదంతో ఈరోజు డిఈఓ కార్యాలయాన్ని ముట్టడించబోతూ ఉన్నారు. కొత్త రహదారి ప్రమాదంగా మారి కడప అనంతపురం జాతీయ రహదారిపై ముద్దనూరు నుంచి తాడిపత్రి వరకు నాలుగు వరుసల రహదారి విస్తరణ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. కొండాపురం శివారు ప్రాంతం నుంచి పి అనంతపురం సమీపం వరకు గండికోట వెనుక జలాల రహదారి పక్కనే ఉన్నాయి. సుమారు ఐదు వందల మీటర్ల వెంబడి గండికోట వెనుక జలాలు ఉండడంతో ఏమాత్రం వాహనాలు అదుపు తప్పినా నీటిలో పడిపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ ఏదైతే కాంట్రాక్ట్ చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ సంస్థ ఉందో అక్కడ సూచికల బోర్డులు కూడా పెట్టని దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా కాంట్రాక్టర్పై చర్య తీసుకోవాలి. కాంట్రాక్టర్ కూడా అధికారుల సూచనల మేరకు అక్కడ ప్రమాద సూచిక బోర్డులను ఏర్పాటు చేయాలి. లేకపోతే వాహనదారులు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తర్వాత చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందం అయితే అయ్యే పరిస్థితి ఉంటుంది. నకిలీ పింఛనుదారుల ఏరివేతకు శ్రీకారం, విచారణకు ప్రత్యేక బృందాల నియామకం. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి పింఛన్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇబ్బడి ముడిగా అర్హత లేకపోయినా రాజకీయ సిఫారసు లేక ఉంటే చాలు వారిని అటు వికలాంగుల సర్టిఫికెట్లు మంజూరు చేయించి దగ్గరుండి పింఛన్లు ఇప్పించిన కార్యక్రమం అది ఒక ఉద్యమంలా జరిగింది. ఆ ఉద్యమంగా జరిగినటువంటి పింఛన్ల అక్రమ పింఛన్ల దెబ్బకు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థే కుప్పకూలిపోయే పరిస్థితికి వచ్చింది. ఇలాంటి అక్రమ పింఛనుదారులను తొలగించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంది. ఏదైతే పింఛను తొలగించినంత మాత్రాన ఏదో వాళ్ళు మళ్ళీ అలాంటి తప్పులు చేయకుండా ఉండరు. పింఛను తీసుకున్నటువంటి వారందరిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఇబ్బంది పెట్టారు కాబట్టి, దోచుకున్నారు కాబట్టి, దాచుకున్నారు కాబట్టి వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. వారికి ఇక ఎప్పుడు ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకాలు అందకోకుండా వాళ్ళ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ద్వారా ఆ లబ్ధిదారుని బ్యాన్ చేస్తే కానీ ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు చేసే వారిని మనం అదుపు చేయలేని పరిస్థితి ఉంది. ఇది ఇక ఆంధ్రజ్యోతి కడప వార్తల విషయానికి వస్తే రేపే ముగ్గుల పోటీలు. ఏదైతే ఆంధ్రజ్యోతి ప్రతి సంక్రాంతికి నిర్వహించేటటువంటి ముగ్గుల పోటీలు సంక్రాంతి సంబరాల్లో భాగంగా చేసే వాటిని కడప, రాయచోటి, రాజంపేటలో నిర్వహించబోతా ఉన్నారు. ఇక ఇంటర్ విద్యార్థులకు నేటి నుంచే మధ్యాహ్న భోజనం, ఏదైతే కూటమి సర్కార్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజనాన్ని అందిస్తామని, తద్వారా ఇంటర్మీడియట్ విద్య విద్యార్థులకు డ్రాప్అవుట్లు కాకుండా చూడడం, ప్రభుత్వ ఇంటర్మీడియట్ కళాశాల బలోపేతానికి కృషి చేసే భాగంగా చేసినటువంటి మధ్యాహ్న పోషణ పథకాన్ని ఈరోజు ప్రారంభించబోతా ఉన్నారు. పులివెందుల నియోజకవర్గం వేంపల్లి మండలం ఉర్దూ కళాశాలలో ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు. ఖాళీలు భర్తీ అయిన ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో నాలుగు వందల అరవై ఆరు పోస్టులకు పనిచేస్తున్నది రెండు వందల పదహైదు మంది మాత్రమే. రెండు వందల యాభై ఒక్క పోస్టులు ఖాళీ, సిబ్బంది లేక పరిపాలన ఇబ్బందులు, పట్టణంలో కుదుట పడుతున్న అభివృద్ధి పనులు. ఏదైతే ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో అక్కడ పనిచేయాల్సినటువంటి సిబ్బంది సంఖ్యకు ఇప్పుడు పనిచేస్తున్న వారికి సగానికి సగం పోస్టులు భర్తీ కావాల్సి ఉన్నాయి. అన్ని విభాగాలలో ఉద్యోగుల కొరత తీవ్రంగా వేధిస్తోంది. దీనివల్ల పరిపాలనా సౌలభ్యం కష్టమవుతూ ఉంది. దానివల్ల అటు ప్రజలకు ఇబ్బందులు వస్తూ ఉన్నాయి, అక్కడ పనిచేసే సిబ్బందికి కూడా అదనపు భారం పడుతోంది. కాబట్టి ఆ రెండు వందల యాభై ఒక్క పోస్టులను భర్తీ చేసి అటు నిరుద్యోగులకు న్యాయం చేసినట్లుంటుంది, పౌర సేవలు కూడా చాలా త్వరితగతిన అవుతాయి, ఉద్యోగస్తులకు అదనపు ఏదైతే భారం ఉందో అది కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకుంటాం, ప్రొద్దుటూరు తహసీల్దార్ ఆంధ్రజ్యోతి కథనంతో కదిలిన రెవెన్యూ యంత్రాంగం, ఆక్రమణల సర్వే నివేదిక కలెక్టర్కు. ప్రభుత్వ భూమి ఒక సెంటుకు కబ్జాకు గురైనా వదిలేది లేదని చట్ట ప్రకారం ఆ చర్యలు తీసుకుంటామని ప్రొద్దుటూరు తహసీల్దార్ గంగయ్య హెచ్చరించారు. ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం బట్టి అది సాధ్యమైనట్లు ఉంది, లేకపోతే ఈ అధికారులు పలికే పరిస్థితి లేదు. వర్గీకరణతోనే సామాజిక న్యాయం, ఏకసభ్య కమిషన్కు విన్నవించిన ఎంఆర్పిఎస్ ఎస్సీలుగా పరిగణించొద్దని మాలల వినతి. ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏకసభ్య కమిషనర్కి ఎవరు వాదనలు వారు వినిపించారు. మాలలు వర్గీకరణకు వ్యతిరేకిస్తూ వర్గీకరించవద్దంటే మాదిగల సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు వర్గీకరణ చేయాలని వినతి పత్రాలు ఇచ్చినటువంటి పరిస్థితి. ఇది నిన్న జరిగినటువంటి ఏకసభ్య కమిషన్కి ఆయా అభిప్రాయాల సేకరణలో భాగంగా ఎవరి వాదన వాళ్ళు వినిపించినారు. పెరిగిన మధ్యాహ్న భోజనం మెనూ ఛార్జీలు, రిజర్వ్ ఫారెస్ట్ భూములపై కొనసాగుతున్న సర్వే, మహిళా కానిస్టేబుల్ అభ్యర్థులకు పీఈటీ పరీక్షలు అంటూ ఆంధ్రజ్యోతి కథనం. ఇక పులులపై నిఘా నేత్రం, శ్రీశైలం టు శేషాచలం అడవులు, శ్రీశైలం బయో ల్యాబ్లో విశ్లేషణ ప్రక్రియ, డేటాలోని చిత్రాల పరిశీలన, నలభై ఐదు రోజుల పాటు అడవిలో లెక్కింపు. ఏదైతే శేషాచలం లంక మల్లేశ్వర వన్యప్రాణి అభయారణ్యంలో పులులకు సంబంధించి ఇంకా నిఘా నేత్రం వేయబోతూ ఉన్నారు. పెరుగుతున్నటువంటి పులుల సంఖ్యకు అనుగుణంగా వాటికి రక్షణ చర్యలు తీసుకునడంతో పాటు పెనుశీల అభయారణ్యంలో ఆ కెమెరాలను కూడా అమర్చి వాటి రక్షణకు చేపడుతున్నటువంటి పరిస్థితిని అయితే సాక్షి ప్రధానంగా రాజంపేట డేట్ లైన్తో ప్రచురించింది. ఇది వార్త చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ జంతు సంరక్షణకు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలపైన కూడా ఒక పరిస్థితి కనిపించింది. పక్కాగా ఉచిత ఇసుక అమలు అంటూ కలెక్టర్ శ్రీధర్ అధికారులతో చెప్పినటువంటి అంశాన్ని ఏడున జిల్లా స్థాయి మహిళా కబడ్డీ పోటీలు Annie Besant municipal high school, Y V S municipal high school గ్రౌండ్లో సంక్రాంతి సందర్భంగా ఏడవన నెహ్రూ యువ కేంద్రం వికసిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళా కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నట్లు ఫౌండేషన్ కార్యదర్శి శూలం ప్రసాద్ ఒకటిలో తెలిపారు. పదహైదు నుంచి ఇరవై తొమ్మిది ఏళ్ల లోపు వాళ్ళు మహిళలు అర్హులని, పోటీలో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా పదివేలు, ద్వితీయ బహుమతి ఏడు వేలు ఇస్తామని, తృతీయ బహుమతి ఐదు వేలు ఇస్తామని చెప్తా ఉన్నారు. ముగిసిన కేంద్ర మంత్రి పర్యటన, ఘనంగా గంధోత్సవం సిద్ధవటం కోటకు సంబంధించింది. స్టాఫ్ నర్స్ నియామకాలకు శ్రీకారం, వైద్య ఆరోగ్య శాఖ జోన్ ఫోర్లో నోటిఫికేషన్, పదిహేడు వరకు దరఖాస్తుల స్వీకరణ. వైఎస్ఆర్సీపీలో నియామకాలు, బద్వేల్ నియోజకవర్గానికి సంబంధించి వైస్ ప్రెసిడెంట్గా రమేష్ బాబు, ప్రొద్దుటూరుకు నరసింహారెడ్డి, పులివెందులకు వెంకట శశికాంత్ రెడ్డి, కడపకు దాసరి శివ, బి నాగయ్య యాదవ్, మైదుకూరుకు ఎన్ సుబ్బారెడ్డి, కమలాపురం వెంకట సుబ్బారెడ్డి, జమ్మలమడుగు వెంకట రమణారెడ్డిలను నియమించింది. అలాగే మైదుకూరు నియోజకవర్గ ట్రెజరర్గా ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డిని తిరిగి నియమించారు. ఇక బద్వేల్ నియోజకవర్గం జనరల్ సెక్రటరీగా బ్రహ్మానందరెడ్డి, కమలాపురానికి రాజశేఖర రెడ్డి, పులివెందులకు B Eswar Reddy, Mydukur PV Raghava Reddy, Jammalamadugu general సెక్రటరీగా పివి శివారెడ్డి నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అధికార ప్రతినిధులుగా Ramasubbareddy Badvel, Shankarreddy Kamalapuram, G Venkata Subbaiah Proddatur, M Pushpanath Reddy Pulivendula, Jayachandra Reddy Kadapa, Mohan Reddy Jammalamadugu, Vinay Kumar Mydukur. ఏదైతే నియామకాల ప్రక్రియ సెక్రటరీ యాక్టివిటీకి సంబంధించి ఎస్ఎం నూరుల్లా పులివెందుల, మునిశేఖర్ రెడ్డి, రమేష్ రెడ్డి కడప, మహబూబ్ బాషా, చిన్న వెంకట సుబ్బయ్య మైదుకూరు. ఈ యాక్టివిటీస్కు సంబంధించినటువంటి సెక్రటరీస్ కన్నా అధికార ప్రతినిధులు, జనరల్ సెక్రటరీలు మాత్రం చాలా కీలకం. ఈ సమయంలో వైఎస్ఆర్సీపీ ఆ పదవులు పొందిన వారికి తమ యొక్క సత్తా నిరూపించుకునేటువంటి అవకాశం అయితే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ప్రధాన ఎడిషన్లు ఒక్కసారి చూసినట్లయితే దిశ దిశ పత్రికను చూసినట్లయితే జన్మభూమిని మరవవద్దు అంటూ చంద్రబాబుకు సంబంధించినటువంటి వార్తను, చీకటిలో వెలుగులు, అంధత్వం శాపం కాదు, పారిశ్రామికవేత్తగా ఎదిగిన శ్రీకాంత్, చూపు లేకున్నా కలెక్టర్ అయిన ప్రాంజల్ పాటిల్, బ్యాంక్ జాబ్ సాధించిన పాలకుర్తి యువతి హిమబిందు అంటూ ఏదైతే తమకు ఉన్నటువంటి అంధత్వాల్ని కూడా అధిగమించి ఉన్నతమైన స్థానాలను చేరుకున్నటువంటి వారందరికీ స్ఫూర్తిని, ఇతరులకు స్ఫూర్తి నింపేలా ఈ కథనం చాలా ఆకట్టుకుంది. మహిళలకు త్వరలోనే free bus journey Mandipalli Ramprasad Reddy అధ్యయనం కోసం ఆయన కర్ణాటకకు వెళ్ళారు. అక్కడ కర్ణాటక ముఖ్యమంత్రితోనూ ఆయా అధికారులతోనూ కలిసినటువంటి చిత్రాలతో కూడినటువంటి ఒక వార్తను. బుడమేరు యాక్షన్ ప్లాన్కు రంగం సిద్ధం. ఇక ప్రభుత్వ ఉత్తర్వులన్నీ ఇంగ్లీష్తో పాటు తెలుగులో కూడా ఉంటాయి. అర్జీల పరిష్కారంపై ప్రజల్లో అసంతృప్తి ఉంది. వయసుకు తగ్గట్లుగా ఉంటే మంచిది. కూటమిలో భాగస్వామిగా ఉన్న బీజేపీ నేతలపై ఆరోపణలు చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డిపై మంత్రి Satyakumar fire. Digital learning on wheels, ఏదైతే అత్యాధునిక సాంకేతికపై అవగాహన కోసం ఏపీ మేకర్స్ ల్యాబు ఇది వీల్స్ అంటే సమాచారాన్ని అందరికీ వ్యాప్తి చేయడానికి ఒక చోట కాకుండా ఒక వెహికల్ ద్వారా ప్రచారం చేయబోతా ఉన్నారు. వైసీపీకి సరికొత్త షాక్, టీడీపీలో చేరబోతున్నటువంటి మర్రి రాజశేఖర్, కర్నూలుకు చెందినటువంటి ప్రముఖ నేత అయిన ఈయన కూడా టీడీపీలో చేరేటటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈనాడు ప్రధాన ఎడిషన్ చూసినట్లయితే ఇరవై నలభై ఏడు నాటికి ప్రపంచంలోనే నెంబర్ వన్గా తెలుగు జాతి ఉండాలి అని హైదరాబాద్ హైటెక్స్లో జరిగిన ప్రపంచ తెలుగు సమైక్య పన్నెండవ మహాసభలో సావనీర్ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలను ప్రధానంగా ప్రచురించింది. ఇకపై తెలుగులోనూ ప్రభుత్వ ఉత్తర్వులు, అన్ని శాఖలకు ప్రభుత్వ ఆదేశాలు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు తొంభై శాతం మంది తెలుగు మాట్లాడేవారే ఉన్నారు. తొంభై శాతం మాట్లాడుతున్నటువంటి తెలుగులో కాకోకుండా ఏదో కొంత శాతం మంది మాత్రమే మాట్లాడగలిగి మరికొంత శాతం అదనంగా అర్థం చేసుకోగలిగే భాష అయినటువంటి ఇంగ్లీష్లో జీవోలు ఇవ్వడం వల్ల సాధారణ ప్రజలు ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి వ్యవహారాల్ని అంత సులభంగా అర్థం చేసుకోలేని పరిస్థితి నెలకొంది. ఇక నుంచి కింది స్థాయిలో ప్రజలు కూడా, తక్కువ చదువుకున్నటువంటి వారు కూడా తెలుగు భాషలో జీవోలు విడుదలవ్వడం ద్వారా ప్రభుత్వం ఏమేం పనులు చేస్తూ ఉంది ఏంటి అనేటువంటిది అర్థమయ్యేలాగా ఉంది. గన్నవరం విమానాశ్రయంలో నిర్మించబోతున్న కొత్త టెర్మినల్కు సంబంధించిన నమూనా చిత్రంతో రాష్ట్రంలో కొత్తగా ఏడు విమానాశ్రయాలు, రెండు దశల్లో కుప్పంలో నిర్మాణం, అమరావతిలో స్తూపం, కూచిపూడి నృత్యం థీమ్తో గన్నవరం టెర్మినల్ భవనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష. ఏదైతే పౌర విమాన శాఖ మంత్రిగా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్కు చెందిన వ్యక్తికి బాధ్యతలు రావడం వల్ల కింజారపు రామ్మోహన్ నాయుడు ఆ బాధ్యతలను స్వీకరించడం వల్ల ఆంధ్రప్రదేశ్ విమానయాన సర్వీసులకు సంబంధించినటువంటి అభివృద్ధి శరవేగంగా జరుగుతోంది. అందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలపాల్సిన అవసరం ఉంది. ప్రధాన అధికారి పుత్రరత్నం మరి వైకాపా సర్కారులో పక్కాగా స్కెచ్ వేసి బైరటీస్ లీజులు కొట్టేశారు. తొలుత ఏపీఎండిసి పేరిట లీజు కేటాయింపు, జాయింట్ వెంచర్ పేరిట రంగంలోకి దిగిన అధికారి కుమారుడు నామమాత్రం టెండర్తో సంస్థ పేరిట లీజు. గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాజకీయ నాయకులతో పాటు ముఖ్యమంత్రి కార్యాలయంలోనూ ముఖ్యమంత్రికి దగ్గరగా పనిచేసినటువంటి అధికారులు ప్రభుత్వ ఖజానాకు నష్టం చేకూర్చేలా, సహజ వనరులను కొల్లగొట్టే విధంగా అనేకమైన చేసిన వ్యవహారాలన్నీ కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చాక ఒక్కొక్కటిగా వెలుగు చూస్తూ ఉన్నాయి. అయితే ఇలాంటి వెలుగు చూసిన తర్వాత ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణి అని ఒకవేళ వైసీపీ రాద్ధాంతం చేసినా, ప్రభుత్వం ఎవరున్నా తప్పు చేసిన వారిని మాత్రం శిక్ష అర్హులుగానే చూడాలి. కక్ష సాధింపు ధోరణి కాకుండా న్యాయపరమైనటువంటి విచారణల ద్వారా వారికి తగిన బుద్ధి చెప్పాలి. తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే ఆస్తి హక్కు ఉండదు, సుప్రీంకోర్టు తీర్పు. వృద్ధుల సంరక్షణ బాధ్యత బిడ్డలదే, విస్మరించే వారికి ఆస్తి పొందే హక్కు లేదని స్పష్టీకరణ. ఇది చాలా కీలకమైనటువంటి నిర్ణయం. సుప్రీంకోర్టు నిర్ణయానికి హ్యాండ్సాప్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కన్న తల్లిదండ్రులు బిడ్డలు ప్రయోజకులు అయ్యేంత వరకు చాలా ఇబ్బందులు పడతారు. కొంతమంది ఏది ఏమైనా వాళ్ళ యొక్క కష్టార్జితంతో వాళ్ళు మనల్ని చదివించి ప్రయోజకుల్ని చేసిన తర్వాత వారు చేయలేక, చేతకాక, వారి యొక్క వయసు సహకరించక మన పైన అంటే పిల్లలపైన ఆధారపడే స్థాయికి వచ్చిన తర్వాత వారి సంరక్షణ బాధ్యతను గాలికి వదిలేసినటువంటి పిల్లలను మాత్రం క్షమించకూడదు. అలాంటి వారికి ఆస్తి హక్కు రాదు అన్నటువంటి నిబంధన కనీసం ఆ వృద్ధాప్యంలో వారికి ఒక భరోసానన్నా ఇవ్వగలుగుతుంది. మంచి తొమ్మిది పది తరగతుల్లో అంతర్గత మార్కులు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. ఏదైతే అంతర్గతంగా పాఠశాలలో వేసేటువంటి మార్కులు ఇక తొమ్మిది పదవ తరగతులకు రాబోతున్నాయని, వాటిని రేపు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తామని చెప్పినటువంటి పరిస్థితి. ఆంధ్రజ్యోతి మెయిన్ ఎడిషన్లో చైనాలో కొత్త వైరస్ కలకలం, హెచ్ఎంపివి విజృంభణ, ఆసుపత్రులకు జనం, సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం, శీతాకాలంలో శ్వాసకోశ సమస్యల సహజం, రెండు వేల ఒకటిలోనే హెచ్ఎంపివి సీజనల్ వ్యాధి అంటూ చైనా. చైనాలో మనసును చదివే యంత్రం. చైనాలో కొత్త వైరస్ కలకలం సృష్టిస్తుంది. అయితే అది రెండు వేల ఒకటిలోనే సీజనల్ వ్యాధులలో భాగంగా వచ్చేటటువంటి శ్వాసకోశ వ్యాధి అని చైనా కొట్టివేసింది. అయితే చైనాకు పక్కనే ఉన్నటువంటి భారతదేశం కూడా కొంత ఆరోగ్యపరమైనటువంటి లేదా ఆ వైరస్ల యొక్క ప్రభావము భారతదేశం మీద పడుకోకుండా జాగ్రత్తగా చూడాల్సినటువంటి పరిస్థితి. విషవలయం, వ్యసనాల ఉచ్చులో యువత, గంజాయికి బానిసై అడ్డదారులు, ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్లకు అలవాటు, లోను యాప్లు, మైక్రో ఫైనాన్స్ సంస్థల వలలో చిక్కుకొని జీవితాలు నాశనం, అప్పుల పాలై ఆపై ఆత్మహత్యలు, బాధిత కుటుంబాలలో తీరని విషాదం. ఏదైతే ఆన్లైన్ గేమ్స్ కావచ్చు, బెట్టింగ్లకు కావచ్చు, డ్రగ్స్కు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో యువత విచ్చలవిడిగా అలవాటు పడుతూ ఉన్నారు. దానివల్ల అనేకమైనటువంటి అనర్థాలకు దారితీస్తూ ఉన్నాయి. ఆత్మహత్యలు పెరుగుతూ ఉన్నాయి. డబ్బులు అవసరమై వ్యసనాలకు బానిసైన వారిని విద్రోహ శక్తులు వారిని వీరిని పావుగా వాడుకొని హత్య కేసులలోనూ, దారి దోపిడీలలోనూ లేదా అనేకమైనటువంటి వేరే ఇతర వాటిలో ఈ డ్రగ్స్కు బానిసైన యువతను వెపన్స్ లాగా వాడుతూ ఉన్నారు. దీని ద్వారా సమాజంలో అసలు ఒక విధమైనటువంటి టెర్రరిజం పెరిగిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికప్పుడు పోలీస్ శాఖ దీనిపై కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నప్పటికీ కూడా ఇంకా వాటి యొక్క ప్రాబల్యం పెరుగుతూనే ఉంది. వాటిని ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యల ద్వారా అలా గంజాయి లేదా ఆన్లైన్ బెట్టింగ్లకి కఠినమైనటువంటి నిబంధనలు, కఠిన చట్టాలను తీసుకొని ఎక్కువ శిక్ష పడేలాగా చేస్తే వీటి నుంచి యువతను కొంతవరకు కాపాడవచ్చు. విమానాశ్రయాలకు తెలుగుదనం, సాంస్కృతిక చిహ్నాలతో సొగబులు. ఏదైతే రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతా జరుగుతున్నది. ఇందాక ఇది మనం ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు చూసుకున్నాం. పరిహారం పండగ, పోలవరం నిర్వాసితులకు ఒకే రోజు ఎనిమిది వందల పదహైదు కోట్లు, ఎన్నో ఏండ్లు ఎదురుచూపులకు కొత్త ఏడాది వేల తెర, అనూహ్యంగా పరిహారాలు చెల్లింపు, నిర్వాసితుల్లో పెల్లుబెలికిన సంతోషం, ఊరూరా సంబరాలు, పాలాభిషేకాలు. ఏదైతే పోలవరం ప్రాజెక్టు కింద భూములు కోల్పోయినటువంటి వారికి ఒక్కరోజే ఎనిమిది వేల పదహైదు వందల కోట్లు వచ్చింది. సంక్రాంతికి ముందే వారి ఇళ్లల్లో సంక్రాంతి పండుగను తీసుకువచ్చిందని చెప్పవచ్చు. ఎన్నో సంవత్సరాలుగా వెయిట్ చేస్తూ ఉన్నారు. వారికి కూటమి సర్కార్ మంచి శుభవార్తే చెప్పింది. ఆలోచనలే పెట్టుబడి, దానితోనే సంపద సృష్టించాలి, పైసా ఖర్చు పెట్టకుండా హెచ్ఐసిసి నిర్మాణం, దేశంలోనే అత్యధిక తలసరి ఆదాయం తెలంగాణలోనే, ఏపీ అభివృద్ధిలో పారిశ్రామికవేత్తలు భాగస్వాములు కావాలంటూ ప్రపంచ తెలుగు సమైక్య సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటన. ఇక ఏటా టీచర్ల బదిలీలు త్వరలోనే చట్టం, వారంలోనే ముసాయిదా బిల్లులు, బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీ ముందుకు. ఉపాధ్యాయ బదిలీలపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ప్రతి సంవత్సరం బదిలీలు చేపట్టాలని నిశ్చయించింది. ఇందుకోసమే చట్టమే తీసుకురానుంది. ప్రతి వేసవిలోనూ బదిలీల ప్రక్రియ, తప్పనిసరి బదిలీలలో టీచర్లకు ఎనిమిదేండ్లు, హెచ్ఎంలకు ఐదేండ్ల సర్వీసు, ముసాయిదాపై మళ్ళీ అభిప్రాయ సేకరణ, తర్వాత బిల్లుకు తుది రూపం. ఏదైతే ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి ఇప్పుడు ఉన్నటువంటి కాలపరిమితి కాకుండా ప్రతి ఏడాది బదిలీలు చేయాలని, వేసవిలోనే ఆ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీంతో ఉపాధ్యాయ సంఘాల నుంచి, ఉపాధ్యాయుల నుంచి అభిప్రాయ సేకరణ తీసుకున్న తర్వాత వాటిని క్యాబినెట్ ముందుకు తీసుకొచ్చేటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. అల్లు అర్జున్కు ఊరట, షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరు, అనుమతి లేకుండా దేశం విడిచిపో వెళ్ళరాదు, ప్రతి ఆదివారం పోలీసుల ఎదుట హాజరు కావాలి, తొక్కిసలాట కేసులో ఆదేశం. ఏదైతే ఇప్పటికైనా కొంత ఉపశమనమే అనుకోవచ్చు. అయితే అంత బిజీ యాక్టర్ ప్రతి ఆదివారం విదేశాలకు వెళ్ళకోకుండా పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలంటే మాత్రం కోర్టు పర్మిషన్. కొంత ఇబ్బందికర పరిణామాలు అయినప్పటికీ కొన్ని కొన్ని తప్పదు. ఎల్లుండి విచారణకు రండి, కాకినాడ సీపోర్టు వాటా వ్యవహారంలో విజయసాయి రెడ్డికి మళ్ళీ ఈడీ నోటీసులు. సముద్రంలో సాహసయాత్ర, నూట యాభై కిలోమీటర్లు అవలోలగా ఈదిన యాభై రెండేళ్ల స్విమ్మర్ శ్యామల విశాఖ నుంచి ఈదుకుంటూ కాకినాడ తీరానికి రాక లక్ష్యం పూర్తయ్యాక జాతీయ పతాకంతో శ్యామల ఏడు రోజులు అలుపెరగక ఈత, ఆసియాలోనే మొదటి స్విమ్మర్గా ఘనత. సముద్రంలో అది కూడా నూట యాభై కిలోమీటర్ల ఈదడం అనేది, ఏడు రోజుల పాటు ప్రయాణం అనేది చాలా సాహసోపేతమైనది. అది కూడా యాభై రెండు సంవత్సరాల మహిళ. ఆమె ఆ ధైర్యానికి ఒప్పుకోవచ్చు. ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మహిళా మనులు కూడా ఇంకా ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఇక సాక్షి విషయానికి వస్తే, సుప్రీం కేసులో ఇంత నిర్లక్ష్యమా, మార్గదర్శిపై మరెన్నాళ్ళు, ఇంకెన్నాళ్ళు కౌంటర్ దాఖలు చేస్తారు, ఇది ఏమాత్రం సహించరానిది. ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలపై తెలంగాణ హైకోర్టు ఆగ్రహం. మార్గదర్శి వ్యవహారంలో ఏదైతే ప్రభుత్వాలు కౌంటర్లు దాఖలు చేయడానికి విపరీతమైనటువంటి సమయాన్ని తీసుకుంటున్నదాన్ని తెలంగాణ హైకోర్టు తప్పుపట్టింది. దివ్యాంగుల పింఛన్లలో కోత, డాలర్ డ్రీమ్స్పై మరో పిడుగు, అంతర్జాతీయ విద్యార్థులకు వర్క్ పర్మిట్ను రద్దు చేయాలని అమెరికన్ల డిమాండ్. ఆప్షన్ ప్రక్రియ ట్రైనింగ్ ప్రోగ్రాంకు అమెరికా కాంగ్రెస్ ఆమోదం లేదని ప్రకటన. రౌడీ సర్కార్ అంటూ కృష్ణా జిల్లాలో భూముల స్వాధీనానికి సంబంధించిన వార్త. కొత్తగా ఏడు విమానాశ్రయాలు, మా ముందు చెప్పులతో నడవద్దంటూ ఏదైతే టీడీపీ దళితులపై టీడీపీ మూకలు చేసినటువంటి దాన్ని కలెక్టర్ ఎస్పీలు మాకు న్యాయం చేయాలంటూ దళిత మహిళలు అంటూ ఒక వార్తను ప్రచురించింది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు ప్రధాన పత్రికలలో ఉన్న వార్తలపైన మరొకసారి కలుద్దాం. నమస్తే.